Makthal నియోజకవర్గ అమరచింత మండలం చంద్రగట్టు గ్రామంలో శ్రీ రామలింగేశ్వర స్వామి నాగుల పంచమి జాతర మహోత్సవం మరియు ఓపెన్ కబడ్డీ టోర్నమెంట్ కార్యక్రమాలకు ముఖ్య అతిథులుగా నియోజకవర్గ శాసనసభ్యులు వాకిటి శ్రీహరి, టీపీసీసీ అధికార ప్రతినిధి, రాష్ట్ర కల్లుగీత సెల్ డిపార్ట్మెంట్ చైర్మన్ కేశం నాగరాజు గౌడ్ పాల్గొన్నారు. అనంతరం చంద్రగట్టు కోట మీద శ్రీ రామలింగేశ్వర స్వామిని దర్శించుకుని కబడ్డీ టోర్నమెంట్ గెలుపొందిన క్రీడాకారులకు క్యాష్ మనీ ప్రైజ్ బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో అమరచింత మండల కాంగ్రెస్ నాయకులు, ఆత్మకూరు మండల కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ఏ మిగతా వాళ్ళు బయటికి పోరా, కనిపించరు. అన్న ఎంతో ఉత్సాహంగా ఆడుతున్నారు. వాళ్ళు కొద్దిగా దూరం ఉండండి. మిగతా వాళ్ళు బయటికి రా. మన మక్తల్ శాసనసభ్యులు ఎమ్మెల్యే వాకిటి మిగతా వాళ్ళు బయటికి రా. మన మక్తల్ శాసనసభ్యులు ఎమ్మెల్యే వాకిటి.